శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరి నమః. జూన్ 6 నుండి కుజుడు కర్కాటకం నుంచి సింహరాశిలో ప్రవేశం, సింహంలో కుజకేతుల కలయిక, కుజుడు సప్తమాధిపతి రాహువు, అలాగే అష్టమాలో శనిని చూడడం, అదేవిధంగా గురువు మిథున రాశిలో కంబస్ట్ అవ్వడం, ఇన్ని గ్రహాలు అంత అనుకూలంగా లేకపోవడం వల్ల ప్రకృతి వైపరీత్యాలు, భూకంపాలు, అగ్ని విస్ఫోటం, అగ్ని ప్రమాదాలు ఇటువంటి జరిగే అవకాశం గోచరిస్తుంది. అలాగే దేశాల మధ్య, దేశ రాజధానుల మధ్య యుద్ధ వాతావరణం నెలకొనే అవకాశం కూడా లేకపోలేదు. అదేవిధంగా రాజకీయ నాయకులకి పదవీ గండం సంభవిస్తుంది. ఈ గ్రహ ప్రభావం అనేది ముఖ్యంగా ప్రపంచ దేశాల మీద ఎక్కువగా ఫలితం ఉంటుంది. దేశాల మధ్య యుద్ధ వాతావరణం ఉంటుంది. అదేవిధంగా స్టాక్ మార్కెట్ పతనం అవడం, ధన నష్టం, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఇటువంటి సూచిస్తున్నాయి. అలాగే మనుషుల మీద కూడా కొంత ప్రభావం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి రాశివారు ఈ 45 రోజుల పాటు, అంటే జూన్ 6వ తారీఖు నుండి జూలై 21 వరకు ప్రతిరోజు శివనామస్మరణం 108 సార్లు, దుర్గా అష్టోత్తరం చదువుకోవడం, గాయత్రి మంత్రం ఉపదేశం ఉన్న వాళ్ళు సాధ్యమైనంత వరకు గాయత్రి మంత్రం జపించడం చెప్పదగిన సూచన. అదేవిధంగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం, అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగినది. ఇవన్నీ గ్రహాలు మనపై కూడా కొంత ప్రభావం చూపిస్తుంది కాబట్టి దాని వలన ధన నష్టం, కుటుంబంలో అశాంతి, భార్యాభర్తల మధ్య విభేదాలు రావడం, సహోదరి సహోదరుల మధ్య విభేదాలు రావడం, భూ సంబంధిత విషయాల్లో లిటిగేషన్ కావచ్చు, కోర్టు వ్యవహారాలు కావచ్చు, ఏ ఇతరత్ర విషయాలైనా సరే ఏదో ఒక విధంగా ఇబ్బంది అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా ఎవరైతే వ్యాపారం ప్రారంభించాలనుకునేవారు వారు కొంతకాలం ఈ 45 రోజులు ఆగిన తర్వాత ప్రారంభించడం మంచిది. లేకపోతే ధన నష్టం అధికంగా ఉండే అవకాశం కూడా గోచరిస్తుంది. కాబట్టి ఎక్కువగా వాగ్వివాదాలు దేవకుండా సామరస్యంగా ఉండడం అనేది చెప్పదగిన సూచన. ఈ 45 రోజులు ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండి జాగ్రత్త వహించినట్లయితే కొంతవరకు అయినా సరే బయటపడగలం. ఇది ప్రతి ఒక్కరూ పాటించవలసిన నియమంగా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క రాశివారు తగిన జాగ్రత్తలు తీసుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.